హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో పుట్టడమా? కాదు, ముమ్మాటికి కాదు. భారతదేశంలో పుట్టడం అనేది ఒక వరం. ఎందుకంటే ఈరోజు విదేశాల్లో చాలామంది హిందూ మతాన్ని తీసుకొని భారతదేశంలో స్థిరపడిపోవాలని చెప్పేసి ఆశపడుతున్నారు. కానీ ఇక్కడ భారతదేశంలో ఉండే ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మనకి స్వతంత్రం వచ్చి వచ్చాక సెక్యులర్ దేశంగా ప్రకటించడం వల్లే ఈ దౌర్భాగ్యం వచ్చింది అని ముమ్మాటికి నేను చెప్తాను. ఎందుకంటే విచ్చలవిడిగా విచ్చలవిడిగా పెరిగిపోతున్న జనం, కొన్ని మతాలు మాకు అదుపు ఆజ్ఞ లేకుండా కనమని చెప్పారు మా దేవుడు అని చెప్పేసి వాళ్ళు విచ్చలవిడిగా జనాభాని కంటున్నారు. అలాగే దేశం మొత్తం మీద జనాభా ఎక్కువ కాబట్టి సంతానం వల్ల, అధిక సంతానం వల్ల ప్రజలు పెరిగిపోతున్నారు. ప్రజలు పెరిగిపోవడం వల్ల ప్రజల యొక్క ప్రాణాలకి విలువ లేకుండా పోతుంది పోతుంది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు నడి రోడ్డు మీద కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఎన్నింటినైనా నరికేసుకోవచ్చు. ఎందుకంటే మందలు మందలుగా ఉన్నాయి కాబట్టి. ఎక్కువగా ఉండే వాటిని మంద అంటారు. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి, మందలు మందలుగా ఉన్నాయి కాబట్టి నరికేసుకోవచ్చు. అదే ఒక జింకని కానీ, ఒక సింహాన్ని కానీ మనం ప్రాణహాని తలపెడితే శిక్షార్హులం. భారత శిక్షా స్మృతి శిక్షిస్తుంది. మీకు అర్థమైందా? ఎందుకంటే అవి తక్కువ ఉన్నాయి కాబట్టి, ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వీటిని నరికేసుకొని వండేసుకొని తినేయచ్చు. అలాగే జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి జనం యొక్క ప్రాణానికి కానీ వారి ఆత్మ గౌరవానికి కానీ విలువ లేకుండా పోయింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను రా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఓటు హక్కు. ఓటు హక్కు గురించి ఎవరికైనా తెలుసా బాగా? ఎప్పుడు ఓట్లు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు రెండు వేల రూపాయలు ఓటుకి ఇస్తారు అంటే, ఇప్పుడు రెండు వేల రూపాయలు పెరిగిపోయింది అనుకోండి. నాకు తెలిసి వంద రూపాయల నుంచి స్టార్ట్ అయింది ఓటుకి ఇవ్వడం. రెండు వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారా? భోజనాలు కంటిన్యూస్గా పెడతారు, తినొచ్చు, మందు దొరుకుతుంది, బిర్యానీ దొరుకుతుంది అని సంబరపడిపోయే జాతి అధిక సంఖ్యలో పెరిగిపోయింది. అందులో చదువుకున్న నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. ఓటు హక్కు గురించి విశ్లేషణ చేయగలిగే తెలివైన వారు, మేధావులు కూడా ఉన్నారు. మనం మార్చలేము, మనం ఈ ఓటు హక్కుతో మార్చలేము అని లొంగిపోయి వంగిపోయి వారు తీసుకునే వారిచ్చే తాయిలాలని తీసుకొని అమ్మేసుకుంటున్నారు. ఆ అమ్మేసుకోవడం వల్ల, ఆ ఓటుని అమ్మేసుకోవడం వల్ల ప్రశ్నించలేకపోతున్నారు ప్రజలు. అయితే ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు ఈ రో ఈరోజు ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు వీడు అంటే కారణాలు ఉన్నాయి. మా పెదగంట్యాడ పరిసర ప్రాంతంలో ఫస్ట్ స్టీల్ ప్లాంట్ వచ్చింది. తల్లి మహాలక్ష్మి, మా అందరికీ తల్లి. అందులో ఉద్యోగం చేసేవాడు, చేయక చేయలేనివాడు అందరూ ఆ స్టీల్ ప్లాంట్ తల్లిని నమ్ముకొని బతుకుతున్నాం.
దాని తాలూకా నిర్వాసితులు నలభై ఏళ్ళు దాటిపోయినా చాలామందికి ఉద్యోగాలు ఇవ్వలేదు ప్రభుత్వం. వాళ్ళు భూములు ఇవ్వడం వల్లే కదా అక్కడ స్టీల్ ప్లాంట్ అనే సమ ఫ్యాక్టరీ స్థాపించబడింది. కానీ నిర్వాసితులకి ఇంతవరకు ఉద్యోగాలు ఇవ్వలేదు చాలామందికి, ఒక ఎనిమిది వేల చిల్లర మందికి ఇవ్వలేదు. అయితే లోపం ఎక్కడుందిరా అంటే ఈ నిర్వాసితుల్లో కూడా ఉంది. సరైన పోరాటం చేయకపోవడం వల్ల, ఓటు అమ్మేసుకోవడం వల్ల, గట్టిగా మాట్లాడడం రాకపోవడం వల్ల. దాని తర్వాత మాకు సముద్రం ఉంది. ఆ సముద్రం మాకు ఎంతో ఆహ్లాదకరంగా ఉండేది. మేము ఎంతో సందడిగా, ఆనందంగా, కోలాహలంగా ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి జీవించేవాళ్ళం. అప్పుడప్పుడు సరదాగా సేద తీరేవాళ్ళం. అలాంటి సముద్రం పక్కన పోర్ట్ అనే పోర్ట్ని కట్టి మాకు కాలు కాలుష్యాన్ని ఇచ్చారు. పోర్ట్లు ఇవన్నీ ఎక్కడ కట్టాలయ్యా అంటే జనావాస ప్రాంతాలకు దూరంగా కట్టాలి. అక్కడ కాలుష్యం పెరిగిపోయింది ఆ పోర్టు వల్ల. మాకు మొక్కలు నాటడం కానీ, దాని కాలుష్యాన్ని పారద్రోలడానికి వాటర్ చల్లడం కానీ ఏమీ చేయలేదు, ఎవరూ అడగలేదు. ఎంతోమంది ఎమ్మెల్యేలు మారారు మాకు, కానీ ఎవరూ అడగలేదు. అడగమని చెప్పడానికి మా ప్రజల్లో ధైర్యం లేదు, ఎందుకంటే ఓటుకు అమ్ముడుపోయారు కాబట్టి. ఆ తర్వాత సిమెంట్ ఫ్యాక్టరీ అంటున్నారు. సిమెంట్ ఫ్యాక్టరీ ఏంటి? జనం బతుకుతున్న దగ్గర సిమెంట్ ఫ్యాక్టరీ ఏంటి అంటే మనుషుల్లా కనపడుతున్నావా, పశువుల్లా కనపడుతున్నావా? పశువుకైనా పొల్యూషన్ పొల్యూషనే కదా. అడగరు మా ప్రజలు, అడగరు. ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ వస్తుంది, ఎప్పుడు జెండా కండువా మెడలో వేసుకొని తిరుగుతాం, డబ్బులు ఎప్పుడు తీసుకుంటాం, ఎప్పుడు బిర్యానీ తింటాం, ఎప్పుడు చికెన్ మటన్తో అన్నం తింటాం, ఎప్పుడు మందు తాగుతాం అనే ఆలోచన తప్ప ప్రశ్నించే నాలుక చచ్చిపడిపోయింది. అయితే పోర్టు కాలుష్యం గురించి నేను అలాగే నాలాగే కొంతమంది జనం ముందుకి అడుగు వేసి ప్రజలకి తెలియజెప్పడం వల్ల పోర్టు ఆగింది, సారీ సిమెంట్ ఫ్యాక్టరీ ఆగింది అని అనుకుంటున్నాం. అయితే ఇప్పుడు డంపింగ్ యార్డ్ డంపింగ్ యార్డ్ ప్రజలు నివసిస్తున్న మధ్యలో పెట్టడం ఏంటండి? చెత్తని డంప్ చేస్తే ఆ దాని ద్వారా వచ్చే దుర్గంధాన్ని పీల్చి ఆరోగ్యంగా బతకగలమా? డంపింగ్ యార్డ్ని పారద్రోలండి, తరిమి కొట్టండి అని చెప్పి మా ప్రజలు నిరాహార దీక్షలు చేస్తున్నారు.
దేనికి నిరాహార దీక్షలు చేయాలి? దేనికి పోరాటాలు చేయాలి? మన గవర్నమెంట్, మనం ఎన్నుకున్న గవర్నమెంట్. నేను ఈరోజు ఈరోజు చెప్తున్నాను, టీడీపీ అభిమానిని, కార్యకర్తని అయినా కూడా నేను ప్రజల పక్షాన ఉంటాను, ఎప్పుడు కూడా ప్రజల కోసమే మాట్లాడతాను. అందువల్ల నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాను. ఎవరికో తెలియజేయడానికో ఎవరికో అర్థం అవ్వడానికో మనం ఎండలో కూర్చోవడం ఏంటండి? మనం ఓటేస్తే గెలిచిన మేధావులు, మహానుభావులు వీళ్ళంతా మన కోసం సేవ చేయాలి, సర్వీస్ చేయాలి. వాళ్ళు నిజంగా చేద్దామనే ఉన్నారు. మనం అమ్ముడుపోవడం వల్ల వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నారు. నిరసన గలం ఎప్పుడైనా ఉండాలి, అంతేగాని కాసులు అందుకునే చేతులు చప్పుళ్ళు సమాజానికి శ్రేయస్కరం కాదు. అది అర్థం చేసుకోవాలి. ఇవన్నింటినీ సిమెంట్ ఫ్యాక్టరీ అవని, పోర్టు కాలుష్యం తరిమి కొట్టడానికి అవని, డంపింగ్ యార్డ్ని తరిమి కొట్టడానికి అవని, ఇవన్నిటికీ ఎండలో కూర్చొని నిరాహార దీక్షలు చేయాలా? మళ్ళీ ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని ఎదురు చూడాలా? సరే, వచ్చే ఎలక్షన్లు అన్నీ మర్చిపోతాం. అదొక పండగలాగా ఉంటుంది మనకి. ఎలక్షన్ వస్తే ఒక పండగలాగా మాట్లాడుకోవడానికి ఒక ఐటెం దొరుకుతుంది. అసలు ఏమైపోతున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎలా బ్రతకాలో మర్చిపోయాం. ఫస్ట్ ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి మనం. ఇదే అమెరికా, ఆస్ట్రేలియా, స్విట్జర్లాండు, జపాన్ ఇలాంటి దేశాల్లో ఒక వ్యక్తి ఒక సిటిజన్గా ఒక విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలియజేసాడు అనుకుందాం. నేను స్వచ్ఛమైన గాలిని పీల్చలేకపోతున్నాను ఈ దేశంలో పుట్టి, నాకు ఎవరు న్యాయం చేస్తారని ఒక స్లోగన్ వదిలితే వెంటనే ప్రభుత్వం దిగొచ్చి అక్కడ దేనివల్ల అతనికి మంచి గాలి దొరకట్లేదు అని పరిశోధన చేసి అదే వివరాలు తెలుసుకొని దాన్ని ఆఫ్ చేస్తారు. అక్కడ ఒక ప్రాబ్లం క్రియేట్ అవుతుంది అనుకోండి, ఆ ప్రాబ్లాన్ని తరిమి కొడతారు. మొన్నటికి మొన్న అందరూ చదివే ఉంటారు, పేపర్లో న్యూస్ వచ్చింది, పేపర్ కంటే ముందు సోషల్ మీడియాలో న్యూస్ వచ్చింది. అమెరికాలో మన తెలుగు బిడ్డ, ఆంధ్ర అనుకుంటాను లేదా తెలంగాణ అనుకుంటాను, తెలుగు బిడ్డ యాక్సిడెంట్ గురై చనిపోయింది. అది చంపేసినాడు ఒక పోలీస్ కానిస్టేబుల్ అమెరికాలో. వాడు మనిషిని లెక్క చేయకుండా కారు ఆపకుండా వెళ్ళిపోయాడు. అప్పుడు ఎంక్వైరీ పెడితే వాడిదే తప్పని తేలడం వల్ల ప్రభుత్వం ముందుకొచ్చి తప్పు అయింది క్షమించండి అని చెప్పి రెండు వందల అరవై రెండు కోట్లు ఆ కుటుంబానికి అందిస్తాము, మీరు వచ్చి తీసుకోండి అని చెప్పి కబురు పంపించారు. ఆ బిడ్డ చనిపోవడం వల్ల మనోవేదనకు గురై తండ్రి మూడు రోజుల్లో చనిపోయాడు, అది వేరే విషయం. అంటే ప్రాణాలు అనేది ఆ కుటుంబానికి సంబంధించినవి.
వాళ్ళు ఎంతో తపన పడతారు, ఎంతో ఆవేదన చెందుతారు. కానీ అమెరికాలో జరిగింది కదా, అది ఇండియాలో జరుగుతుందా? గుద్దేసి కారు కింద తొక్కించుకొని వెళ్ళిపోతున్నారు ఇక్కడ. ఎందుకంటే చట్టానికి బలం లేదు. ఎందుకు బలం లేదంటే జనాభా ఎక్కువ. జనాభా ఎక్కువ ఉండడం వల్ల చట్టం బలంగా తయారవలేకపోతుంది. చాలామంది పోలీసులు ఉన్నారు. నేను ఈ డ్రెస్ వేసుకున్నాను, పోలీ నా ప్రజలకు నేను రక్షణగా నిలవాలి అని. కానీ నిత్యలా చేస్తున్నారా రాజకీయ నాయకులు? చేయటం లేదు. అడుగుతున్నారా ప్రజలు? అడగటం లేదు. ఇవన్నీ అడగమనో లేకపోతే నిలదీయమనో నేను చెప్పటం లేదు. ఓటు హక్కుని వినియోగించుకోండి. అమ్ముడు పోకుండా ఓటు వేసి ప్రశ్నించండి. డబ్బు మీ ఇంటికి తెచ్చిచ్చినప్పుడు మీరు ఎవరికైతే నచ్చుతారో, ఎవరైతే మీకు నచ్చుతారో వారికి ఓటు వేయండి, డబ్బు తీసుకోకండి. అప్పుడు వాళ్ళకి ఇచ్చే పంపించే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, మన దగ్గర డబ్బు తీసుకోకుండా మనం ఓటేసి గెలిపిస్తున్నారు, మనం పని చేయాలి అనేసి. ఇంకా చాలా విషయాలు, చాలా వీడియోలు చేస్తాను, చేస్తూనే ఉంటాను. నేను ఇంతవరకు కోరుకోలేదు. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అని ఇప్పుడు అడుగుతున్నాను, చేయండి. ఎందుకంటే నేను చాలా చెప్పాలనుకుంటున్నాను, చాలా విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. Thank you.